Hello beautiful people, welcome back to our channel Nandinijeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్కి ఎవరైనా మొదటగా వచ్చి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఊరి శివాలయంలో నాగుల పంచమి చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇంకా మేము దానికోసం ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. పాలు, పండ్లు, టెంకాయ, వాటరు, పువ్వులు, ప్రసాదము, ఇక్కడికి అక్కడికి తీసుకెళ్ళేటి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. చూడండి, వీడియో మీ అందరికీ నచ్చుతుంది.
విగ్రహాయ నమః, శ్రీవత్సకౌస్తుభధరాయ నమః, యశోదవత్సలాయ నమః, హరయే నమః, దేవకీనందనాయ నమః, విష్ణుయాయ నమః, నందయదప్రియాత్మజాయ నమః, యురావేగ సంహరిణ్యే నమః, బలభద్రవిశారదాయ నమః, పూతనాయ
మంగళాచార్యపురోగమైత్ సర్వైస్తు పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
ఐదు కొట్టు ఫస్ట్ వరుసగా ఇక నువ్వే.
మా ఇంటి దగ్గర ఒక తమ్ముని బర్త్డే ఉండే అనమాట. సో వాళ్ళు వాని బర్త్డే సందర్భంగా వేణుగోపాల స్వామికి 101 టెంకాయ కొడతాము అని చెప్పి మొక్కుకున్నారు. అదే జరుగుతుంది ఇక్కడ. మేము కూడా వాడితో పాటు కొట్టినాము. అందరూ బ్లెస్ చేయండి. వాడి పేరు అభిషేక్.
జైన్ మందిర్.
ఆగనమ్మా 2 నిమిషాలు. తీసుకోండి. రైట్. అస్యాం దేవతాభ్యో నమో నమః. శ్రీ భగవతోర్దేవ దేవోత్తమస్యాం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్యాం దేవదేవస్యాం జగత్కుటుంబినః జగద్రక్షణాధమాదీనస్య అస్యాశ్చ దేవతా సదేవ అనుగ్రహ ప్రాప్తిరస్తు. అస్యాం క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షార్థో శ్రావణమాసే శుక్లపక్షే పంచమ్యాం శుభతిథౌ అధ్యాం భృగువాసరే లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్యమానస్యాం గోత్రోభవస్యాం. ఎవరి గోత్రనామ వాళ్ళ మనసులో అనుకో. ఏ సర్పదోష కాల సర్పదోష రాహుగ్రహ కేతుగ్రహ దోష పీఢ పరిహారార్థే మమ వ్యాపార దినదినాభి వృద్ధి రస్తు మమ ఇష్టకామ్య ఫల సిద్ధ. కుజగ్రహ దోషాలైన తొలగిపోవాలని, వ్యాపారం మంచి కావాలని, అనుకున్న పనులు మంచి కావాలని, ఏ సమయంలో అయ్యే పనులు దండం పెట్టుకోండి. గణపతి ప్రార్థ్యాహం. చెంలో పసుపు కుంకుమ వేసుకున్నారా? ఒక పువ్వు వేసుకోండి, కలశం మీద చేపెట్టండి. లేని వాళ్ళు ఇంక పక్కన పట్టుకోండి. కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. చేతి పువ్వుతోని దేవతల మీద నిలిచలండి, అలాగే మీ మీద నిలిచలుకోండి. మనసులో ఒకసారి పుండరీకాక్ష ఆయన మహా అనుకోండి. ఒకసారి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అనండి. దండం పెట్టుకొని అనండి. నమో అస్తు. దోషం పోయి వ్యాపారం మంచి నడవకుండా వాళ్ళని మంచి వ్యాపారం నడిపించేది చేసేది నాగదేవతలు. మంచిగా అనుకుంటూ సరిపాయ ఇదం నమః అనుకుంటూ పోయింది. ఓం నమో అస్తు. ఓం అస్యాం దేవతాభ్యో నమో నమః. నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివతేభ్య సర్పేభ్యో అయినా శాంత శామే శాంత సుఖం శమయగోహం. ఓం సహనా భవతోహం సహనో గుణప్తోహం సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హం ఆపతిరస్రహం స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం. సర్పదేవతాభ్యో నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. ఆపోష్టామయోవస్తామిస్తానాः ये రోచేన సూర్యాఖ్యాపి సర్పः ये దివం దివే మనుసరంతి येషామాస్తే సామయంతి కామాయాः तेभ्यः सर्पेभ्यो మధుమజోమీత. అస్యాం దేవతాభ్యో నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. బొట్టు పెట్టు. పసుపు రాగానే బొట్టు పెట్టు. దేశంగా ఓ ఇది కూడా పట్టు. పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టండి. మంచి రాయి.
విగ్రహానికి అంటే నేను మొత్తం రాయాలి. మొత్తం రాస్తేనే మంచిగా.
మంచి పూలు తీసుకోండి. మనసులో అనంతాయ ఇదం నమః అనుకుంటుండండి. అశ్వతం చదువుతున్నా, చెప్పినప్పుడు ఒక్కసారి వేసేయండి పూలు పాదాల దగ్గర. ఇప్పుడే వేయకండి, చేతిలో పట్టుకోండి. మనసులో అనంతాయ ఇదం నమః అనుకుంటూ ఉండండి మనసు. ఓం ఆదిశేషాయ నమః, అనంతాయ నమః, అగదాయ నమః, అఖిలోరేశ్వరాయ నమః, అమిత విక్రమాయ నమః, అనిమితాచితాయ నమః, ఆదివంద్యానృత్యే నమః, వినాయకోదవదాయ నమః, విష్ణుప్రియాయ నమః, వేదస్థాయ నమః, విషాధారాయ నమః, శేషాయ నమః, సూతసుధానాయ నమః, అపిత్రాహదాసుగృదాయిన్యే నమః, అమితచారాయ నమః, అఖండైశ్వర సంపన్నాయ నమః, అమిరాః పస్తుత్యాయ నమః, అఘోరరూప్యే నమః, వ్యాల్యాయ నమః, వాసుకయే నమః, వరప్రదాయ నమః, వరచరాయ నమః, వంశవర్ధనాయ నమః, వాసుదేవాశాయ నమః, వటవృక్షాచితాయ నమః, విప్రవేశాధారిణ్యే నమః, తమోరూపాయ నమః, తీర్పకారాయ నమః, ధరణీధరాయ నమః, కశ్యపాతాత్మజాయ నమః, కాలరూపాయ నమః, యుగధాయపాయ నమః, యుగంధరాయ నమః, రశ్మివంతాయ నమః, రమ్యగాత్రాయ నమః, కేశవప్రియాయ నమః, విశ్వంభరాయ నమః, శంకరాభరణాయ నమః, శంఖపాలాయ నమః, శంభుప్రియాయ నమః, షడానానాయ నమః, పంచశీర్షే నమః, పాపనాశనాయ నమః, ప్రమదాయ నమః, ప్రచండాయ నమః, భక్తవిషయాయ నమః, భక్తరక్షకాయ నమః, బహుశీర్షే నమః, భాగ్యవర్ధనాయ నమః, భవభీతహరాయ నమః, తక్షకాయాయ నమః, లోకత్రయాధీశాయ నమః, శివాయ నమః, వేదవేద్యాయ నమః, పురాణాయ నమః, పుణ్యాయ నమః, పుణ్యకీర్తి ఆదిశేషాయ నమః, అగదాయ నమః, వేదస్తుత్యాయ నమః, శేషాయ నమః, సర్పాయ నమః, సర్వ దేవాయ ఇదం నమః. మంచి సర్పదేవుని దండం పెట్టుకొని ఆ పూలు కింద వేసేయండి, దేవుని ముందు వేయండి. సర్పాయ నమః అని కూడా వేయండి. అగరబత్తులు తీసుకోండి, అగరబత్తులు ముట్టియండి. నానావిధాం పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి ధూపం.
అమ్మ ఏ పాప ఇటు రావా?
కవిగుం సమ్రాసమతినామాసన్నా పాత్రం వినయంత దేవా ధూపం. ధూపం చూపించగానే ఏదైనా పండు ఉంటే పండు, కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టండి అమ్మా. ఏదైనా ప్రసాదం చేస్తే ప్రసాదం పెట్టండి, చిన్న కొంచెం పెట్టండి అక్కడనే. అలా ప్రసాదం తీసుకోరాదు. యాఫల నీర్యాఫలా పుష్పాయాచ పుష్పిణీ బృహస్పతి ప్రచోదాస్వానో ముంచంత గుమ్మసః.
ఈడనే ఉండు, నన్ను తీయకు.
ఇక్కడ గణపతి కూడా పెట్టండి. గణపతికి అరటిపండు ఎక్స్ట్రా ఉంటే గణపతికి పెట్టరా.
ఉన్నాయి అందులో.
గణపతి
పాప ఆకులు ఆకులు.
అయిందా అమ్మా?
అవును, ప్రసాదం పెడుతుంది అందులో.
కొబ్బరికాయలు కొట్టిరా?
ప్రసాదం పెడతా.
తీర్థం ఏం తాగకండి అమ్మా. అయిపోయిందా?
అరటిపండినా?
అమ్మా ఆయన సర్పదేవత కాదు. ఏం కాదు. మరి ఇక్కడ పెట్టలేదు. ఇక్కడ పెట్టేసేయండి అమ్మ, పనిలో పని.
ఇక్కడ ఇవి రెండు ఉన్నాయి కదా, ఒకటి ఇక్కడ పెట్టండి, ఇవి రెండు ఖాళీ లేకుండా.
ఇక్కడ పెట్టండి.
ఇక్కడ పెట్టచ్చు.
అదవుతాను కానీ పెట్టేసింది కదా. కళ్ళు మూసుకొని చూపాను అమ్మ నా దేవతకు మంచిగా నాకు తోచింది పెడుతున్నా అని చెప్పి మంచి దండం పెట్టుకుని చూపాను. ప్రాణాయే స్వహ, పానాయే స్వహం, యానాయే స్వహ, ఉదానాయే స్వహ, సమానాయే స్వహం, పరబ్రహ్మణే నమో నమః. మధ్యేర్మధ్యేర్పాణి ముత్తరాపోషణమస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. మంగళ నీరాజనం. మళ్ళీ ఒకసారి నీరు చల్లండి. ఆ కొబ్బరి వక్కల మీద రూపాయ మంగళం, శ్రీరంగేశాయ మంగళం. అశ్వశ్రీతల కస్తూరే మాసనామాసో హరే శ్రీ శ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాంగజ కస్తూరీం గర్ధమాంకిత వక్షసేః యాధవాదు నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. నమో అస్తు సర్వేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివతే మంగళ నీరాజనం సందర్శయామి. మానోయుంసే జాతవేధోగామశ్వం పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాపసంభవాం త్రాహి మాం కృపయాం దేవాం శరణాగతవత్సలాం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష కారుణ్య భావేన రక్ష రక్షో నాగసర్పదేవత రక్ష రక్షో అనంతాయ ఇదం నమః.
వస్తున్నా.
మనోవాంఛ ఆరోగ్య ప్రాప్తి.
ఎలా ఉందండి వీడియో? మీ అందరికీ నచ్చిందా? ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you all.